ఉద్యోగ ఉపాధ్యాయులు, గెజిటెడ్ పెన్షనర్లు సంఘాలు ఏజే జేఏసీ ఏర్పాటు సమస్యల పరిష్కారం కోసం పదిహేను మందితో స్టీరింగ్ కమిటీ ఏర్పాటు. జగదీశ్వర్ టీఎన్జీఓ కేంద్ర సంఘటనం సంఘము అధ్యక్షుడు. గత ప్రభుత్వం ఉద్యోగుల ఫ్రెండ్లీ అని చెప్పి ఒకటవ తేదీ జీతం ఇవ్వలేదు. ప్రజా ప్రభుత్వంలో ఒకటే తేదీ జీతం వస్తుంది. ప్రభుత్వం కృతజ్ఞతలు తెలుపుతున్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు రావట్లేదు. డిఏలు, పీఆర్సీ ఇస్తామని, సిపిఎస్ రద్దు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. నాలుగు డిఏలు పెండింగ్ లో ఉన్నాయి. ఇక మూడు వందల పదిహేడు జీవో తెచ్చిన గత ప్రభుత్వం ఉద్యోగులను ఆగం చేసింది. జీవోను సవరించి ఉద్యోగులకు న్యాయం చేయాలని ప్రభుత్వంను కోరుతున్నాం. సిపిఎస్ ను నాలుగు రాష్ట్రాల్లో రద్దయింది. ఇక ఇందులో కాంగ్రెస్ పాలిత ప్రాంతాలు, రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఇక ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యోగుల కారణమని సీఎం రేవంత్ అన్నారు. సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం. ప్రభుత్వం స్కీమ్లు ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు పనిచేస్తున్నాం. ఉద్యోగులను టార్గెట్ చేసి ఏసీబీ దాడులు చేస్తున్నారు. గచ్చిబౌలి భాగ్యనగర్ సొసైటీ స్థలాల సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాం. వచ్చే పదిహేనేళ్లలో కార్యాచరణ ప్రకటిస్తాం. సీఎం విదేశీ టూర్ నుండి వచ్చాక ఉద్యోగ సంఘాలను చర్చలకు పిలవాలని కోరుతున్నాం. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఉద్యోగులను సొంత ప్రాంతాలకు బదిలీ చేయాలి.
ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత వర్ధిల్లాలి.
నాయకత్వం, ఉద్యోగుల జేఏసీ నాయకత్వం.
వర్ధిల్లాలి. జేఏసీ జిందాబాద్.
అది జేఏసీ ఏర్పాటానికి కారణం గవర్నమెంట్ ఏర్పాటు అయిందా, లేకపోతే పరిష్కారం కాలేదు కాబట్టి తొమ్మిది నెలల తర్వాత కూడా అందుకని ఏర్పాటు చేశారు?
కాకపోతే అప్పుడు గ- గవర్నర్ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షం ఉన్నప్పుడు అందరు కలిసి కొట్టాలి కావాలని అప్పుడే చెప్పిండ్రు. ఇక ఈ ప్రభుత్వం వచ్చినాక మేము కూడా వారి అనుకూలంగానే ఏదైనా ఇలా జేఏసీ ఏర్పడి ఈ ప్రభుత్వాన్ని కూడా గట్టిగానే అడుగుతాం. వచ్చేటప్పుడు దేశాలు లేవు, పనిచేసేటప్పుడు అందరం కష్టపడి పనిచేస్తాం. ఈ ప్రభుత్వానికి మంచి ఒక్క నిమిషం మాట్లాడతారు.
ఉపాధ్యాయ, కార్మిక మరియు పెన్షనర్ల సందర్భంగా ఈరోజు లో పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు ఉపాధ్యాయుల ఏకీకృత సర్వీసు నిబంధనలను వెంటనే రూపొందించాలని చేయాలని, ఎయిడెడ్ మోడల్ స్కూల్.